అసలు పీఓకే ఎవరిది, పాకిస్తాన్ ఆధీనంలోకి పీఓకే ఎలా వెళ్ళింది అనే డౌట్స్ చాలా మందికి ఉన్నాయి కదా. పీఓకే పాకిస్తాన్ ఆధీనంలోకి ఎలా వెళ్ళింది అనే డౌట్ కొన్ని లక్షలాది మందికి ఉంది. ఆ డౌట్ కి రిజల్ట్ ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చేసాను. బ్రిటిష్ వాళ్ళు ఇండియాని వదిలి వెళ్ళేటప్పుడు, అంటే ఇండియాని రెండు ముక్కలుగా చేసి వెళ్ళేటప్పుడు పాకిస్తాన్కి ఎవరెవరు వెళ్ళాలనుకుంటున్నారు, ఇండియాలో ఎంతమంది ఉండాలనుకుంటున్నారు, లేదంటే ఈ రెండు దేశాలు మాకు అవసరం లేదు, మాకంటూ ఒక ఇండిపెండెంట్ దేశం కావాలి అనుకునే వాళ్ళు ఒక ఇండిపెండెంట్ దేశాన్ని ఏర్పరచుకోవచ్చు అనే ఒక రూల్ పెట్టి వెళ్ళారు. అలా ప్లాన్ ఏంటంటే, ఎలాగో ఇండిపెండెంట్ దేశం ఏర్పడితే కనుక ఎలాగో ఇండియా అంత పెద్ద దేశం అయితే కాలేదు, చిన్న చిన్న దేశాలుగానే ఉండిపోతాయి. ఒకవేళ మళ్ళీ మేము రావాల్సి వస్తే ఆ చిన్న దేశాల్లో తిష్ట వేసి మా ఆధిపత్యాన్ని చలాయించుకోవచ్చు అనే ఒక పెద్ద ప్లాన్ అయితే వేసుకున్నారు. ఈ ఇండిపెండెంట్ దేశాల్లో ముఖ్యంగా పేరుగాంచినవి మూడే మూడు, జుడాగట్, హైదరాబాద్, పీఓకే, ఈ మూడు మాత్రమే. జుడాగట్ లోని రాజకీయ నాయకులు పాకిస్తాన్కి వెళ్దామంటే జుడాగట్ లో ఉండే ప్రజలు మాత్రం నైన్టీ సెవెన్ పర్సెంట్ మాకు భారతే కావాలి, మేము భారత్ లోనే విలీనమవుతామని తేల్చి చెప్పేశారు. మన హైదరాబాద్ మాత్రం మేము ఇండిపెండెంట్ గానే ఉంటామని చెప్పి ఫిక్స్ అయిపోయింది. కానీ అటు ఇటు కాకుండా కొట్టుమిట్టాడిపోయింది పీఓకే. ఎందుకంటే పాకిస్తాన్ ఒక ముస్లిం దేశం, కానీ పీఓకేలో ఉండే ఆ దే ఆ రాజ్యాన్ని పాలించే రాజు మాత్రం ఒక హిందూయిజం మతస్థుడు. ముస్లిం దేశంతో పాటు పడితే నా రాజ్యం పాడైపోతుంది అనుకున్నాడు. అండ్ దాంతో పాటు ఒకవేళ ఇండియాలో గనక కలిస్తే ఆల్రెడీ ఆ టైంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నాడు కాబట్టి నా రాజరిక పదవికి అడ్డవుతుంది అని ఆలోచించాడు. అలా కన్ఫ్యూజన్ లో మహారాజా హర్సింగ్ ఓ తప్పు చేసేశాడు. ఏ ప్రిన్స్లీ దేశమైనా ఇండియాలో జాయిన్ అవ్వాలన్నా లేదంటే పాకిస్తాన్ లో జాయిన్ అవ్వాలన్నా రెండు రూల్స్ ఉన్నాయి. అవేంటంటే number one standstill agreement and second one instrument of accession. Standstill agreement అంటే ఏంటంటే నేను ఇంకా ఆలోచించుకుంటున్నాను, నాకు టైం కావాలి అని అర్థం. మరి second one instrument of accession అంటే ఏంటంటే ఒకవేళ ఆ బాండ్ పైన సైన్ చేస్తే కనుక ఆ రాజ్యం ఆ దేశంలో విలీనమైపోయినట్లే లెక్క. ఒకవేళ సెకండ్ రూల్ పైన సైన్ చేస్తే కనుక ఇక ఆ రూల్ ని వెనకకి తీసుకునేదే లేదు. ఆల్రెడీ జుడాగట్ ఓ నిర్ణయం తీసుకుంది, ఇండియాలో కలిసిపోయింది. హైదరాబాద్ ఫిక్స్ అయిపోయింది, నేను ఇండిపెండెంట్ రాజ్యంగా ఉంటానని చెప్పింది. ఇక మిగిలిపోయింది ఏకైక రాజ్యం పీఓకే. ఈ పీఓకే పైన స్ట్రెస్ చేయడం స్టార్ట్ చేసింది పాకిస్తాన్. ఈ ప్రెజర్ ని తట్టుకోలేక ఏం చేయాలో తెలియని పరిస్థితిలో మహారాజా హరిసింగ్ స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ పైన సైన్ చేసేశాడు. ఇలా సైన్ చేయడం వల్ల పాకిస్తాన్ కి పీఓకే పైన రెండు అధికారాలు వచ్చేసాయి. ఒకటి postal services and second one telegram services. అప్పట్లో ఈ రెండు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పుడు ఉన్నట్లుగా ఎలాంటి నెట్వర్క్ సర్వీసెస్ అప్పట్లో ఉండేవి కాదు కనుక. మెల్లమెల్లగా రాజుకి నేను ఎక్కడో తప్పు చేశానే అని అర్థమైంది. అప్పుడే పాకిస్తాన్ పీఓకే పైన ప్రెజర్ తీసుకురావడం మళ్ళీ స్టార్ట్ చేసింది. అదే టైంలో వరల్డ్ వార్ టూ జరిగి మన ఇండియన్ సైనికులు ఇండియాకి తిరిగి వచ్చారు. అయితే పాకిస్తాన్ కి ఒక ప్లాన్ తట్టింది. ఇండియాకి తిరిగి వచ్చిన ఈ సైనికుల్లో ఇంకా ఉడుకు రక్తం అలాగే ఉంది, వారికి సిద్ధంగా ఉండి ఉంటారు, వీళ్ళని తీసుకెళ్లి పీఓకే ఉండే బార్డర్ని చుట్టుముట్టించి పీఓకేని ఆక్యుపై చేద్దాము అనుకుంది. అలా అనుకోవడమే కాకుండా బ్రిటిష్ వాళ్ళ హెల్ప్ కూడా తీసుకున్నారు, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి. అయితే బ్రిటిష్ వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు సోల్జర్స్ ని అలా పీఓకే పై పంపడం వల్ల పీఓకే ఇంకా ఎవరికి సరైన మద్దతు ఇవ్వలేదు కాబట్టి పాకిస్తాన్ కి భారత్ కి పీఓకే గురించి యుద్ధం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు అలా పంపొద్దు అని చెప్పింది. అండ్ దాంతో పాటు ఇంకో బెస్ట్ ఐడియా కూడా ఇచ్చింది. ఈ సోల్జర్స్ చేత పీఓకేలో ఉండే ట్రైబల్స్ ని తీసుకొచ్చి వారికి ట్రైనింగ్ ఇప్పించి అదే ట్రైబల్స్ ని అదే పీఓకే పైకి పంపమని చెప్పింది. ఈ ట్రైబల్స్ కి ఒక పేరు కూడా పెట్టుకున్నారు, వారి పేరే లష్కర్స్. వీళ్ళు పీఓకే పైకి వెళ్ళగానే రాజా హర్సింగ్ భయపడిపోయి ఇండియా వైపు వచ్చాడు. ఇండియా వైపు రాగానే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏమన్నాడంటే, నువ్వు ఫస్ట్ ఆల్రెడీ పాకిస్తాన్ తో స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ చేసుకున్నావు, ఫస్ట్ టైం నా దగ్గరికి రాలేదు కదా, నీ పని నువ్వు చూసుకో వెళ్ళిపో, నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పాడు. సర్దార్ పటేల్ అలా మాట్లాడగానే వెంటనే భయపడిపోయిన రాజా హర్సింగ్ మౌంట్ బాటన్ దగ్గరికి వెళ్ళాడు. నేను ఏం చెయ్యాలి అని బతిమలాడుకున్నాడు. అయితే అలా అడగగానే మౌంట్ బాటన్ ఏం చెప్పాడు అంటే, ఇండియా నీకు సాయం చేయాలి అంటే నీకు ఒకే దారి, నీవు ఇండియా దగ్గరికి వెళ్ళి ఇన్స్ట్రుమెంటల్ ఆఫ్ యాక్సెషన్ పైన సైన్ చేయాల్సిందే అని చెప్పాడు. ఏమీ ఆలోచించకుండా, వెనక ముందు ఏం ఆలోచించకుండా రాజా హర్సింగ్ ఇండియాకి వచ్చి ఇన్స్ట్రుమెంటల్ ఆఫ్ యాక్సెషన్ పైన సైన్ చేసేశాడు. ఇప్పుడు చెప్పండి, పీఓకే ఎవరిది? పీఓకే భారత్ కి చెందింది అయినా కూడా పీఓకేని పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని ఎందుకు అంటున్నాం అనే డౌట్ ఇంకా మీకుంది కదా. This is the very important, don't miss the part two.